మూడోసారి మోదీని గద్దెనెక్కించడానికి ఏమాత్రం వెనుకాడరని అందరూ అనుకున్నారు. అయితే 2024 సార్వత్రిక ఎన్నికల్లో కథ మారిపోయింది. యూపీ అడ్డం తిరిగింది. ఉత్తరప్రదేశ్లో బీజేపీకి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న సమాజ్వాదీ పార్టీ లోక్సభ ఎన్నికల్లో జయకేతనం ఎగరవేసింది. ఇండియా కూటమిలో భాగమైన సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ కూటమి 80 స్థానాలకు గాను 43 స్థానాలను గెలుచుకున్నాయి. అయితే ఇది కేవలం యాదృచ్ఛికంగా జరగలేదన్నది ఇప్పుడు నడుస్తున్న చర్చ. టిక్కెట్ పంపిణీల దగ్గర నుంచి పిచ్చాడ, దళితులు, మైనారిటీల ప్రభావం వంటి అనేక అంశాలు బీజేపీకి పెద్ద షాక్నిచ్చాయి. మరీ ముఖ్యంగా ఉత్తరాదిలో రాజ్పూత్ కమ్యూనిటీలో వచ్చిన బీజేపీ వ్యతిరేకత తీవ్రంగా పనిచేసింది. దీంతో akhilesh yadav నేతృత్వంలో ప్రతిపక్ష సమాజ్వాదీ పార్టీ 37 స్థానాలను గెలుచుకుంది. అయితే 2019లో కేవలం 5 స్థానాలకే పరిమితమైన సమాజ్వాదీ పార్టీ ఈ తాజా ఫలితాలతో పార్లమెంట్లో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఇది ఇండియా కూటమికి భారీ బలాన్ని చేకూర్చింది. ఇక 2019లో కేవలం ఒక్క సీటును గెలుచుకున్న కాంగ్రెస్ ఈసారి 6 స్థానాలను కైవసం చేసుకుంది. ఇక 2019లో గెలుచుకున్న 62 స్థానాల నుంచి అధికార బీజేపీ ప్రస్తుతం 33 స్థానాలకి పడిపోయింది. ఇక ప్రభావం కేంద్రంలో బీజేపీకి సొంతగా 272 మెజార్టీ రాకుండా అడ్డుకుంది. రాష్ట్రంలో పశ్చిమ, మధ్య, తూర్పు ప్రాంతాల్లో సమాజ్వాదీ పార్టీ విజయం సాధించడంపై ప్రాంతాల వారీగా విశ్లేషణలు మొదలయ్యాయి. ఇక్కడ ఆసక్తికర విషయం ఏంటంటే 2014, 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ ఆధిపత్యం చెలాయించిన బుందేల్ఖండ్లో కూడా ఈసారి సమాజ్వాదీ పార్టీ 3 స్థానాలను గెలుచుకుంది. ఈ క్రమంలో సమాజ్వాదీ పార్టీ తూర్పు యూపీలో గరిష్టంగా 18 స్థానాలను, జాట్ల ఆధిపత్యమున్న పశ్చిమ బెల్టులో 6 స్థానాలను గెలుచుకుంది. ఇక తూర్పు ప్రాంతంలోని వారణాసి, గోరఖ్పూర్లను ప్రధానమంత్రి narendra modi, ముఖ్యమంత్రి yogi adityanath ప్రాతినిధ్యం వహిస్తుండగా తూర్పు యూపీలో బీజేపీ క్షీణించిందని ఈ ఎన్నికల ఫలితాలు చెబుతున్నాయి. అయితే తూర్పు ప్రాంతంలో కాంగ్రెస్కు 2 సీట్లు రాగా బీజేపీకి 13 సీట్లొచ్చాయి. తూర్పు ఉత్తరప్రదేశ్లోని మొత్తం 32 స్థానాలకు గాను బీజేపీ వరుసగా 2014లో 28 సీట్లు, 2019లో 24 సీట్లు గెలుచుకుంది. ఇక రాజకీయంగా సున్నితమైన పశ్చిమ ప్రాంతంలో కూడా 7 సీట్లు గెలుచుకుంది. ఇండియా కూటమి భారీ విజయాలను నమోదు చేసింది. మరోవైపు రాష్ట్రీయ లోక్దళ్ని బరిలోకి దింపినప్పటికీ బీజేపీ 6 స్థానాలను కోల్పోయింది. ఈ ప్రాంతంలోని 26 స్థానాలకు గాను ఎన్డీఏ 2019లో 18 స్థానాలు గెలుచుకోగా ఇప్పుడు కేవలం 13 స్థానాలకు మాత్రమే విజయకేతనం ఎగరవేసింది. మొదటి దశలో ఇండియా కూటమి దాదాపు అన్ని స్థానాలను కైవసం చేసుకుంది. 8 స్థానాల్లో 5 స్థానాలను కైవసం చేసుకుంది. ఎన్డీఏకు కేవలం 2 సీట్లు మాత్రమే వచ్చాయి. సాంప్రదాయకంగా బీజేపీ పార్టీనే ఓటు వేసిన రాజపూత్ల తిరుగుబాటు కారణంగా ఈ ఎన్నికలకు ముందు నుండే బీజేపీకి ప్రతికూల సంకేతాలు కనిపించాయి. రాష్ట్ర జనాభాలో దాదాపు 10 నుండి 13% ఉన్న రాజపూత్లలో కోపం కొంతకాలంగా రగులుతూనే ఉంది.
బీజేపీ హయాంలో తమను పక్కకు పెడుతున్నారని, అలాగే సరైన ప్రాతినిధ్యం ఇవ్వట్లేదని ఎప్పటినుండో విమర్శలు ఉన్నాయి. జాట్లకు టిక్కెట్లు ఇచ్చి వారిని పక్కన పెట్టడంతో కోపం మరింత పెరిగింది. ఈ ఆగ్రహం ఇప్పుడు ఫలితాలకు కారణమైనట్లు తెలుస్తోంది. వాస్తవానికి తొలి దశలో ఓటింగ్ జరిగిన 8 నియోజకవర్గాల్లో బీజేపీ ఒకే ఒక్క చోట రాజపూత్ అభ్యర్థి సర్వే సింగ్ను మాత్రమే బరిలోకి దింపింది. అయితే ఎన్నికలు ముగిసిన ఒకరోజు తర్వాత సింగ్ మరణించారు. పశ్చిమ బెల్ట్లోని మిగిలిన 8 నియోజకవర్గాల్లో బీజేపీకి రాజపూత్ ప్రాతినిధ్యం లేదు. ఇక సమాజ్వాదీ పార్టీకి అనుకూలంగా పనిచేసిన మరో ప్రధాన అంశం ఇండియా కూటమి ద్వారా బాగా రూపొందిన సోషల్ ఇంజనీరింగ్ ప్లాన్. ఈ ప్రణాళిక ప్రకారం టికెట్ పంపిణీ వ్యూహం ఫలించిందనే అభిప్రాయాలు వెలువడుతున్నాయి. ఈ ఎన్నికల్లో సమాజ్వాదీ పార్టీ యాదవేతర ఓబీసీలు, దళితులకు అత్యధిక టిక్కెట్లు ఇచ్చింది. ఫలితంగా లోక్సభ ఎన్నికల్లో పార్టీ వర్గం అత్యుత్తమ పనితీరును కనబర్చింది. 2024లో 35 సీట్లు గెలుచుకున్న సమాజ్వాదీ పార్టీ ఇప్పుడు మరో 2 సీట్లు పెంచుకొని 37 సీట్లతో అత్యుత్తమ ఫలితాలను